ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు మీ మంచి సమయం మీ చేతుల్లోనే ఉంది. అందుకే రాబోయే 24 గంటలు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. ఈ రోజు ఈ జ్యోతిష్య కార్యక్రమంలో ఆ ముఖ్యమైన విషయాలన్నిటినీ మేము మీకు వివరంగా చెప్పబోతున్నాం. ఇప్పుడు స్నేహితులారా, మీ కుంభరాశి వారి జీవితంలోకి మంచి కబురు దానంతట అదే రాబోతుంది. అవును, కుంభరాశి వారికి ఈ రోజు చాలా మంచిది. జీవితంలో కొత్త అవకాశాలు రాబోతున్నాయి. మీ అదృష్టం యొక్క మూసి ఉన్న తలుపులను భగవంతుడే స్వయంగా తెరిచే ఆ క్షణం దగ్గరలోనే ఉంది. కుంభరాశి వారు తమ జీవితంలో మార్పులు అనుభవించే సమయం కూడా అది. అంతా మీకు అనుకూలంగా మారుతున్నట్లు కనిపిస్తుంది. ఇదే ఆ మంచి సమయం. అదృష్టం అనేక మంచి ఫలితాలు దొరకబోతున్నాయి. మరి ఆ మంచి ఫలితం మీ కుంభరాశి వారి జీవితంలోకి డబ్బు, కీర్తి మరియు గౌరవాన్ని వర్షిస్తాయి. ఇప్పటి వరకు మీ దారిని అడ్డుకుంటున్న అడ్డంకులు, మిమ్మల్ని పదే పదే పడేసిన బాధలు అవన్నీ ఇప్పుడు పోబోతున్నాయి. ఎందుకంటే మీ కష్టానికి ప్రతిఫలం ఇవ్వాలని ఆ దేవుడు నిర్ణయించుకున్నాడు. మీ కుంభరాశి వారి ఇంట్లో ఇప్పుడు మంచి వెలుగు రాబోతుంది. మీరు ఎప్పుడో పోయిందని అనుకున్న ఆ ఆశ ఇప్పుడు నిజమై మీ ముందుకైతే రాబోతుంది. నమ్మండి. ఎందుకంటే అదృష్టం ఇప్పుడు మలుపు తీసుకుంది అని చెప్పడానికే ఈ జోస్యం మీ దగ్గరికి వచ్చింది. మీ చేతి నుండి జారిపోయిన వస్తువులు ఇప్పుడు తిరిగి రావడం ప్రారంభించాయి. ఆగిపోయిన పనులలో ఇప్పుడు విజయం అయితే పక్కా. మరి స్నేహితులారా, ఈ మాటలు మీ మనసును తాకినట్లయితే వీడియోని వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే లక్ష్మీమాత దయతోనే కుంభరాశి వారి జీవితంలో కొత్త ఉదయం రాబోతుంది. మరియు మిమ్మల్ని పట్టించుకోని వారు, మీ కష్టాలను చూసి నవ్విన వారు వారే ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. ఎందుకంటే కాలం మారింది మరియు ఈసారి అది కుంభరాశి అయినా మీకు అనుకూలంగా ఉంది. ఇప్పుడు మీ అదృష్టం ఎదగడానికి సిద్ధంగా ఉంది. మరియు ఈ ప్రయాణం ఒక అద్భుతం లాంటిది. ఆటంకాలు పోయాయి. కేవలం మీ కుంభరాశి వారి జీవితంలో మంచి ఫలితం దొరికే క్షణం కోసం వేచి ఉంది. దాని ప్రభావం అన్ని దిశల్లోనూ వ్యాపిస్తుంది. అది జరిగినప్పుడు ఇది ముందే చెప్పబడిన క్షణమని గుర్తుంచుకోండి. మరి స్నేహితులారా, ఇప్పుడు మీ కుంభరాశి వారి జీవితంలో సంతోషం, ప్రశాంతత మరియు మంచి జరగడానికి కొత్త దారులు తెరవబోతున్నాయి. మీరు అనుభవించిన బాధలు మరియు మోసాలకు ఇప్పుడు భగవంతుడే స్వయంగా న్యాయం చేశారు. ఇప్పుడు మీరు కేవలం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మంచి సమయం ఇప్పుడు మీతో నడవడానికి సిద్ధంగా ఉంది. మరి స్నేహితులారా, ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి వారి జీవితంలో మంచి ఫలితం వచ్చినప్పుడు దాని అర్థం ఆత్మ మేల్కొంది మరియు అదృష్టం పనిచేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు మీ జీవితంలో డబ్బు, కీర్తి మరియు పేరు ప్రఖ్యాతలు వర్షం కురవబోతుంది. అందుకే మీరు మొదలుపెట్టి మధ్యలో వదిలేసిన పనిని మళ్లీ మొదలు పెట్టండి. ఎందుకంటే ఈసారి గమ్యాన్ని చేరుకోవడం ఖాయం. ఆ దేవుడి సంకేతం చాలా స్పష్టంగా ఉంది. మరి స్నేహితులారా, మీరు చాలా భరించారు, చాలా పోరాడారు. ఇప్పుడు అదే దుఃఖం సంతోషంగా మారబోతుంది. ఇప్పుడు మీ కుంభరాశి వారి ఇంట్లో కొత్త సంతోషాలు రాబోతున్నాయి. ఇంటిలోని ప్రతి మూల కూడా వెలుగుతో నిండిపోయే ఆ క్షణం అప్పుడు మీరే స్వయంగా అంటారు, భగవంతుడు ఆలస్యం చేయవచ్చు కానీ అన్యాయం ఎప్పుడు చేయడు. మరియు ఇప్పుడు కొంచెం ధైర్యం వహించండి, ఎందుకంటే రాబోయే రోజులలో ఒక అలాంటి అవకాశం మీ జీవితంలోకి తలుపు తడుతుంది. అది మీ మొత్తం దిశను మార్చేస్తుంది. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న సమయం ఇదే. ఈసారి దానిని వదులుకోవద్దు, పట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు కష్టం మరియు అదృష్టం రెండు మీ కుంభరాశి వారితో ఉన్నాయి. మీ కుంభరాశి వారి జీవితంలో ఉన్న స్తబ్దత ఇప్పుడు ముగిసిపోతుంది. ఆగిపోయిన పనులు మళ్లీ నడవడం ప్రారంభిస్తాయి. మీరు సిద్ధంగా ఉంటే కామెంట్ సెక్షన్ లో రాయండి, నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే తన జీవితంలోని కొత్త అధ్యాయాన్ని ధైర్యంతో స్వీకరించే వ్యక్తి మాత్రమే సిద్ధంగా ఉంటాడు. ఇప్పుడు కుంభరాశి వారి అదృష్టం దారి మారింది కాబట్టి వెనక్కి తిరిగి చూడకండి. ప్రతి అడుగుల్లోనూ దేవుడు మీతో ఉన్నాడు. ఇప్పటి వరకు అసాధ్యంగా అనిపించిన పనులు ఇప్పుడు సుసాధ్యమవుతాయి. మరి విజయం మీ చేతుల్లో ఉన్నప్పుడు ప్రజలు మీ పేరు నుండి బలాన్ని తీసుకుంటారు. మరి స్నేహితులారా, ఇప్పుడు మీ కుంభరాశి వారి ప్రతి కల నెరవేరే మార్గం ఉంది. కేవలం నమ్మకం ఉంచండి, శ్రద్ధ ఉంచండి మరియు దేవుడి నామంపై గట్టి నమ్మకం ఉంచండి. ఎందుకంటే దేవుణ్ణి నమ్మిన వారు ఎప్పటికీ ఓడిపోరు. ఇప్పుడు మీ పగులు మారాయి, రాత్రులు కూడా మంచిగా మారాయి. మరియు ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న ఇళ్లలో ఇప్పుడు నవ్వు మరియు సంతోషం యొక్క మాటలు వినిపిస్తాయి. మరి స్నేహితులారా, గుర్తుంచుకోండి, ఇదంతా అకస్మాత్తుగా జరగడం లేదు. ఇది మీ చేసిన పనుల ఫలితం. ఇది ఇప్పుడు విజయం మరియు మంచి రూపంలో తిరిగి వస్తుంది. అందుకే మీపై నమ్మకం ఉంచండి, నిరంతరం పనిచేస్తూ ఉండండి మరియు ఈ జ్యోతిష్యాన్ని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే దాని చివర్లో మీ కోసం ఒక చాలా ముఖ్యమైన సందేశం దాగి ఉంది. భగవంతుడు మీ కుంభరాశి వారి కోసం ఒక గొప్ప వరాన్ని నిర్ణయించారు. దానిని చేరుకునే ముందు మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. జై లక్ష్మీమాత నామాన్ని తీసుకోండి. మరి స్నేహితులారా, శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పబోయే విషయాలు మీ కుంభరాశి వారి జీవితంలో చాలా నిజమైన మరియు ఆశ్చర్యపరిచే జ్యోతిష శాస్త్రం. ఎందుకంటే అదృష్టం మీ పేరుతో కూడిన చీటిని తీసిన క్షణం కూడా వచ్చేసింది. దానిపై ఉన్నతి అంటే మీ కొత్త ఆరంభం వ్రాయబడింది. ఇప్పుడు ఆ మంచి ఫలితం కేవలం మొదలవడమే కాదు, దాని ప్రభావం మొత్తం ప్రపంచంలో వ్యాపిస్తుంది. ఇప్పటి వరకు చీకటిగా ఉన్న దారిలో ఇప్పుడు వెలుగు వచ్చింది. మిమ్మల్ని అడ్డుకుంటున్న వారు, మిమ్మల్ని చిన్నపూర్చడానికి ప్రయత్నించిన వారు వారే ఇప్పుడు మిమ్మల్ని పొగడడానికి బలవంతమవుతారు. ఎందుకంటే మీ గుర్తింపుకు కొత్త స్థానాన్ని ఇవ్వాలని ఆ దేవుడు నిర్ణయించుకున్నాడు. మరి వినండి స్నేహితులారా, ఇది మామూలు సమయం కాదు. ప్రపంచంలో అన్ని మంచి శక్తులు కుంభరాశి వారైన మీకు అనుకూలంగా కలుస్తున్నాయి. గ్రహాలు మరియు నక్షత్రాలు ఇప్పుడు మీ అదృష్టం యొక్క కొత్త దారిని తెరుస్తున్నాయి. అందుకే మీలో అకస్మాత్తుగా ఒక కొత్త శక్తి, కొత్త ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతున్నాయి. ఇది మీ కుంభరాశి వారి జీవితంలో మంచి ఫలితం వచ్చిందనడానికి సంకేతం. మరియు దాని ప్రతి భాగంలోనూ మంచి ప్రేమ, ఆదరణ మరియు విజయం యొక్క సంకేతాలు దాగి ఉంటాయి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీరు వేసే ప్రతి అడుగు విజయం మెట్టు అవుతుంది. ఓటమి మీ వద్దకు రాకముందే దారి మారుస్తుంది. ఇప్పుడు అదృష్టం మీ వెనక కాదు, బదులుగా మీ ముందు నడుస్తుంది. నాలుగు దిశల నుండి మంచి సంకేతాలు రావడం ప్రారంభిస్తాయి. అకస్మాత్తుగా ఏదైనా పాత స్నేహితుడితో కలయిక జరగవచ్చు. అది అవకాశాన్ని తెరుస్తుంది. అకస్మాత్తుగా ఏదైనా ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. అకస్మాత్తుగా ఏదైనా పెండింగ్ లో ఉన్న నిర్ణయం మీకు అనుకూలంగా మారుతుంది. ఇవన్నీ కేవలం యాదృచ్ఛికాలు కావు. భగవంతుడిప్పుడు మీ కుంభరాశి వారి జీవిత దిశను స్వయంగా నడిపిస్తున్నాడనడానికి ఇవి స్పష్టమైన సంకేతాలు. మరి స్నేహితులారా, ఒక వ్యక్తి జీవితంలో మంచి ఫలితం వచ్చినప్పుడు అతని అదృష్టం 7 రెట్లు వేగంగా పెరుగుతుంది. అతని ఆలోచన మంచిగా మారుతుంది. మరి చేసిన పనుల ఫలితం అదే జీవితంలో లభించడం ప్రారంభిస్తుంది. మరియు మీరు అనుభవించిన బాధ మరియు కష్టం ఇప్పుడు వరంగా మారబోతున్నాయి. మరి స్నేహితులారా, మీరు ఇప్పుడు కేవలం ముందుకు వెళ్ళాలి, భయపడకండి. ఎందుకంటే ఇప్పుడు మీతో దైవిక శక్తి ఉంది. ఇప్పుడు మీ కుంభరాశి వారి ఇంట్లో కొత్త కళ రాబోతుంది. కేవలం సంతోషం కాకుండా దైవిక శక్తితో నిండిన వెలుగు. అకస్మాత్తుగా మీకు ఇంటి వాతావరణం తేలికగా అనిపిస్తుంది. మనసులో లోతైన ప్రశాంతత ఉంటుంది. మరియు ఏ కారణం లేకుండానే ముఖంలో నవ్వు కనిపిస్తుంది. లక్ష్మీదేవి ఇప్పుడు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారనడానికి ఇది స్పష్టమైన సంకేతం. మరి స్నేహితులారా, ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు సులభంగా పూర్తవుతాయి. మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లే అలాంటి అవకాశాలు మీకు లభిస్తాయి. కానీ గుర్తుంచుకోండి, ప్రతిసారి జీవితంలో ఏదైనా మంచి మార్పు వచ్చినప్పుడు భగవంతుడికి ధన్యవాదాలు తప్పకుండా చెప్పండి. మరి స్నేహితులారా, మీరు మీపై నమ్మకం ఉంచి అడుగు ముందుకు వేయవలసిన క్షణం కూడా ఇదే. భయపడకండి, ఎందుకంటే మీతో దైవిక శక్తి నిలబడి ఉంది. మరియు ఇప్పుడు మీరు ఏదైనా పని గురించి గందరగోళంలో ఉంటే, ఏదైనా లేదా ఆలోచనతో చిక్కుకుంటే ఇప్పుడు ఆగవద్దు. మీ మనసులో నడుస్తున్న ప్రణాళికలను అమలు చేయండి. మరి స్నేహితులారా, శ్రద్ధగా వినండి. మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నించే వారి అదృష్టం అదే క్షణం కింద పడిపోతుంది. కాళీమాత ఆశీర్వాదం ఎవరి తలపై ఉంటుందో లక్షలాది శత్రువులు కలిసినా వారిని ఏమీ చేయలేరు. ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం ఉన్న వారి ఇళ్లలో స్వయంగా చీకటి దిగబోయే సమయం. మీ కుంభరాశి వారి జీవితంలోని బూడిదలో దాగి ఉన్న నిప్పురవ్వ ఇప్పుడు జ్యోతిగా మారి నాలుగు దిశల్లోనూ వ్యాపించబోతుంది. కాళీమాత దయతో మీపై అంటుకున్న చెడు శక్తి ఇప్పుడు బూడిదగా మారుతుంది. మీ ఇంటి మూలల్లో ఉన్న నిశ్చలత ఉన్న చోట ఇప్పుడు దైవిక శక్తి ప్రవాహం పరిగెడుతుంది. ఇప్పుడు నడుస్తున్న ఈ క్షణం మామూలు సమయం కాదు. ప్రపంచం స్వయంగా మీ రక్షణ బాధ్యతను తన చేతుల్లోకి తీసుకున్న క్షణం ఇది. కాళీమాత తన నోటితో ఆజ్ఞ ఇచ్చారు. ఇప్పుడు ఆమె కుంభరాశి భక్తుడికి ఎటువంటి నష్టం జరగదు. మరియు ఎవరైనా చెడు ప్రయోగాలు, చెడు దృష్టి చేసినా అన్ని పనికి రాకుండా పోయి ధూళిలో కలిసిపోతాయి. ఇప్పటికీ మీకు వ్యతిరేకంగా పన్నాగం పన్నుతున్న వారు వారి తమ పన్నాగంలో చిక్కుకుపోతున్నారు. మరియు మీకు కాళీమాతపై నిజమైన నమ్మకం ఉంటే ఇప్పుడే కామెంట్ సెక్షన్ లో జై కాళీమాతని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, మీరు చాలా ఓపికగా ఉన్నారు. ప్రతి వైపు నుండి ప్రజలు మీ నమ్మకాన్ని విచ్ఛిన్నం చేశారు. ఈ వ్యక్తులు మీ జీవితానికి నష్టం కలిగిస్తూ వచ్చారు. మీరు వీరి పట్ల జాగ్రత్తగా ఉండనంత వరకు వీరు మీ సంతోషాలను దోచుకుంటూనే ఉంటారు. మీరు మీ మరియు మీ కుటుంబం యొక్క సంరక్షణ కావాలంటే ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఎందుకంటే ఇందులో మీ జీవిత భద్రత రహస్యం దాగి ఉంది.
మీరు దీనిని మధ్యలో వదిలేస్తే తరువాత బాధపడవలసి వస్తుంది. ఇద్దరి వ్యక్తులు ఎప్పుడు మీ చుట్టూనే ఉండి మోసం చేశారు. మీరు నిజమైన మనసుతో సంతోషంగా ఉండాలని వారు ఎప్పుడు కోరుకోరు. కనిపిస్తున్నట్లుగా ఈ సమయంలో మీరు తీవ్రమైన డబ్బు సమస్యతో పోరాడుతున్నారు. డబ్బు లేకపోవడం మిమ్మల్ని బలహీనం చేస్తుంది, కానీ మీ అర్థం మీరు కష్టపడడం లేదని కాదు. మీరు ఎప్పుడు కూడా నిజాయితీగా పోరాడారు. మీ శ్రమతో జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లడానికి ప్రయత్నించారు. మీరు ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు. ఎప్పుడు మీ సొంత శక్తిపై విజయం సాధించే మార్గాన్ని ఎంచుకున్నారు. మీరు మీ కలల కోసం నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మీరు విజయం దగ్గరికి రాగానే ఈ దాగి ఉన్న శత్రువులు చురుకుగా మారి మిమ్మల్ని అడ్డుకుంటున్నారు. అనేక సార్లు మీరు విజయం కేవలం ఒక అడుగు దూరంలో ఉందని, కానీ అకస్మాత్తుగా అంతా పోయిందని అనుభవించి ఉంటారు. ఈ రహస్య శత్రువులు మీ పెరుగుదలను అడ్డుకునే విధంగా చెడు ప్రభావం చూపడం వల్ల ఈ పరిస్థితి పదే పదే జరుగుతుంది. వారు మీ జీవితంలో పదే పదే డబ్బు నష్టాన్ని కలిగించే విధంగా పద్ధతులు పాటిస్తారు. మీరు స్వయంగా దీనిని చాలా సార్లు అనుభవించారు. పదే పదే మీకు నష్టం జరిగింది మరియు మీలో ఈ ప్రశ్న వస్తుంది, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది? నా అదృష్టం చెడ్డదా లేదా భగవంతుడు నాపై కోపంగా ఉన్నాడా అని. స్నేహితులారా, నిజమేమిటంటే మీ అదృష్టం చెడ్డది కాదు, మరి భగవంతుడు మీపై కోపంగా కూడా లేరు. బదులుగా గత 3 సంవత్సరాలుగా ఒక దేవత యొక్క ప్రత్యేక దయ మీపై ఉంది. ఈ దేవత గత 3 సంవత్సరాలుగా మీ చుట్టూ ఉండి మిమ్మల్ని రక్షిస్తున్నారు. వారి దయ ఇప్పటి వరకు మిమ్మల్ని ప్రతి ఆపద నుండి రక్షించేదని మీ అదృష్టం యొక్క వరమే. అందుకే మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేకపోయారు మరియు మీకు చిన్న చిన్న విజయాలు లభిస్తూ వచ్చాయి. కానీ మీరు ఏదైనా పెద్ద ముందడుగు వేయడానికి ప్రయత్నించినప్పుడల్లా, మీరు ఎత్తును తాకడానికి ప్రయత్నించినప్పుడల్లా ఈ ఇద్దరి వ్యక్తులు మీ పెరుగుదలను అడ్డుకుంటున్నారు. కేవలం ఈ ఇద్దరి వ్యక్తులు నిరంతరం మీ అభివృద్ధికి అడ్డంకిగా ఉన్నారు. అందుకే ఇప్పుడు మీరు ఒక గట్టి మరియు నిర్ణయాత్మకమైన అడుగు వేయాలి. అప్పుడే మీరు మీ కుంభరాశి వారి జీవితంలో పెద్ద విజయాన్ని సాధించగలరు. ఈ దాగి ఉన్న శత్రువుల నిజం మీకు తెలిసిన వెంటనే మీరు ఆశ్చర్యపోతారు. అందుకే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీరిద్దరితో అన్ని రకాల సంబంధాలను ఆపడం మీకు చాలా సరైన నిర్ణయం అవుతుంది. మీరు అలా చేయకపోతే జీవితంలో నిజమైన సంతోషం మరియు ప్రశాంతతను మీరు ఎప్పుడూ కూడా అనుభవించలేరు. మీరు పదే పదే బాధను ఎదుర్కోవాల్సి ఉంటుంది మరియు ఈ బాధ జీవితాంతం ఉంటుంది. అందుకే కుంభరాశి స్నేహితులారా, ఇప్పుడు ఇద్దరితో అన్ని రకాల బంధాలను తెంచుకోవాల్సిన సమయం. ఈ వీడియో ఆపకుండా చివరి వరకు తప్పక చూడండి, ఎందుకంటే ఇందులో బయట పెట్టబోతున్న రహస్యం మేము ఇప్పుడు మీకు గ్రహాల కదలిక మరియు నక్షత్రాల పరిస్థితి ఆధారంగా ఖచ్చితమైన మరియు నిజమైన సమాచారాన్ని ఇవ్వబోతున్నాము. మీరు ఈ వీడియోను మధ్యలో వదిలేసే ముఖ్యమైన సమాచారం అసంపూర్ణంగా ఉంటుంది మరియు మీకు తెలిసినట్లుగా సగం జ్ఞానం చాలా ప్రమాదకరం. అందుకే సగం సమాచారం కొన్నిసార్లు విషం కంటే కూడా చెడ్డగా మారుతుంది. మరి స్నేహితులారా, కాబట్టి ఇప్పుడు శ్రద్ధగా వినండి. గత 3 సంవత్సరాలుగా మీ కుంభరాశి వారి జీవితానికి హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్న ఆ రహస్య శత్రువు ఎవరో తెలుసుకోవాల్సిన సమయం కూడా వచ్చింది. ఇది బయటి వ్యక్తి కాదు, మీ ఇంట్లోని మనిషే. అతను మీ చుట్టూనే ఉంటాడు, మీకు బాగా తెలుసు. కానీ మీరు అతనిపై ఎప్పుడూ అనుమానం పడలేదు. మరియు అదే అతనికి అతిపెద్ద ట్రిక్. మీకు అత్యంత ఎక్కువ నష్టం కలిగించాలనుకునే వ్యక్తి పేరు ఆర్ అక్షరంతో మొదలవుతుందని మరియు అతని సహచరుడి పేరు పి అనే అక్షరంతో ప్రారంభమవుతుందని విని మీరు ఆశ్చర్యపోతారు. వీరిద్దరే మీ అతిపెద్ద రహస్య శత్రువులు. మీ విజయాన్ని చూసి ఓర్వలేనిది, మీ పెరుగుదలకు అసూయ పడేది ఈ వ్యక్తులే. అందుకే ఈ ఇద్దరి వ్యక్తులతో అన్ని రకాల సంబంధాలను వెంటనే ఆపండి. మీరు అలా చేయనంత వరకు మీకు రక్షణ లభించదు, నిజమైన విజయం కూడా లభించదు. సమయం చాలా తక్కువ స్నేహితులారా, ఆలస్యం కాకముందే జాగ్రత్త పడండి. ఎందుకంటే గత సంవత్సరాలుగా మీ సొంత ఇంటిలోనే ఒక ప్రమాదకరమైన శత్రువు దాగి ఉన్నాడు. ఆ మోసగాడు మీ అతి దగ్గరి బంధువు రూపంలో ఉన్నాడు. మీరు అతనిని కుటుంబంలో ఒక భాగంగా భావించారు, కానీ అతనే ఇప్పుడు మీకు అతిపెద్ద ప్రమాదంగా మారారు. అవును స్నేహితులారా, మీ ఇంటి లోపలే మీ వినాశనాన్ని కారణమవుతున్న వ్యక్తి ఉన్నాడు. గత చాలా సంవత్సరాలుగా అతను మీ పెరుగుదలను అడ్డుకోవడానికి మరియు మిమ్మల్ని అంతం చేయడానికి పథకాలు వేస్తున్నాడు. అతను మీ విజయాన్ని మాత్రమే కాదు, మీ అస్తిత్వాన్ని కూడా చూసి అసూయ పడుతున్నాడు. అందుకే కుంభరాశి స్నేహితులారా, సమయం ఉండగానే ఆ వ్యక్తి పట్ల జాగ్రత్త వహించండి. మరి స్నేహితులారా, ఈ వీడియో ద్వారా నేను ఆ శత్రువు పేరును మాత్రమే కాకుండా అతని ప్రతి రహస్యాన్ని కూడా బయట పెట్టబోతున్నాను. నాదొక మనవి, ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా చూడండి మరియు ఒంటరిగా ఎవరు లేని గదిలో చూడండి. దీనిని ఎవరి ముందు కూడా చూడవద్దు. మరియు స్నేహితులారా, మీరు చాలా త్వరగా ఎవరినైనా నమ్మేస్తారు మరియు ఇదే మీ అతిపెద్ద బలహీనతని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇదే కారణం చేత మీకు పదే పదే పెద్ద నష్టాలు ఎదురవుతున్నాయి. కానీ ఇప్పటికీ మీరు ఇదే విధంగా నమ్ముతూ ఉంటే ఈ తప్పు మీ జీవితంలో అతిపెద్ద పొరపాటుగా మారుతుంది మరి మీ మొత్తం జీవితానికి భారమవుతుంది. గమనించండి, మీ కుంభరాశికి చెందిన వ్యక్తులు సాధారణంగా చాలా శాంతంగా మరియు మంచి మనసుతో ఉంటారు. మీరు వెంటనే వారిని నమ్మి మీ ప్రతి ప్లాన్ ను, ప్రతి కష్టాన్ని మరియు మీ భవిష్యత్తు విషయాలను వారితో పంచుకుంటారు. మరియు ఇదే ఆ స్థానం మీరు అతిపెద్ద పొరపాటు చేసేది. మీరు ఇప్పుడు ఈ తప్పును మళ్ళీ చేయకూడదు. మీ శత్రువు ఎల్లప్పుడూ మంచి మాటలు మరియు మెత్తని ప్రవర్తనతో మాత్రమే మిమ్మల్ని తన వలలోకి లాగుతున్నాడని అర్థం చేసుకోండి. అతను తెలివిగా మిమ్మల్ని వాడుకుంటున్నాడు మరియు ఆపై మీ జీవితాన్ని కష్టాల్లోకి నెట్టేస్తున్నాడు. ఈ వ్యక్తి కేవలం మీ ముందు తను మీ వాడని నటించడం మాత్రమే చేస్తాడు. అతని ఉద్దేశం మిమ్మల్ని చిన్నపుచ్చడం, మీ ఎదుగుదలను ఆపడం మరియు మానసికంగా బలం లేకుండా చేయడం. మరియు మీరు ఇదంతా అర్థం చేసుకోలేరు. మీ స్వభావం చాలా నిష్కపటంగా ఉంటుంది. ఎవరైనా సులభంగా మిమ్మల్ని తమ దారిలోకి తీసుకుంటారు. కానీ కుంభరాశి స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియో ద్వారా మీకోసం ఎవరు నిజమైన వారు, ఎవరు నిజంగా హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నారు, మరియు ఎవరు కేవలం తమ స్వార్థం కోసం మీకు దగ్గరగా ఉన్నారు అని మీరు స్వయంగా గుర్తించగలిగే సమాచారాన్ని మేము మీకు ఇవ్వబోతున్నాము. మేము ప్రతి విషయంపై లోతుగా చర్చిస్తాము. సమాచారం కోసం ఈ వీడియో మీ జీవిత సంరక్షకుడిగా మారుతుంది. మీ అతిపెద్ద శత్రువు ఎవరో తెలుసుకోవాలనుకున్నారు మరియు అతని నుండి బయటపడాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. నేను మీకు హామీ ఇస్తున్నాను, మీ సమయం వృధా కాదు. మీ శత్రువు యొక్క మొత్తం రహస్యాన్ని బయట పెడతాను. అందుకే వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోవద్దు. గుర్తుంచుకోండి, ఈ దేవత మీ రక్షణ చేస్తున్నంత వరకు ఏ శక్తి కూడా మీకు నష్టం కలిగించదు. ఏ వ్యక్తి కూడా మీ కుంభరాశి వారి జీవితంలో అడ్డంకి సృష్టించలేడు. ఇది పూర్తి నమ్మకంతో చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో వచ్చిన సమయం చాలా మంచిది మరియు మార్పు తీసుకురాబోయేది. ఈ కాలం మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చబోతుంది. ఇప్పుడు మీరు ఏ రకమైన చింత చేయవలసిన అవసరమైతే లేదు, భయపడడానికి కారణం లేదు. ఎందుకంటే మీ కుంభరాశి వారి జీవితంలో ఇప్పుడు మంచి సమయం మొదలయ్యింది. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆ గడియ ఇప్పుడు మీ ముందు ఉంది. ఇప్పుడు మీకు ప్రతిదీ సులభంగా లభించబోతుంది. ఇప్పుడు మీరు ఏ వస్తువును తాకినా అది మీదే అవుతుంది. ఇక్కడ వరకు మీరు మట్టిని ముట్టుకున్నా అది కూడా బంగారంగా మారుతుంది. అవును స్నేహితులారా, అంత అద్భుతమైన సమయం ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చింది. ఇప్పుడు మీ అదృష్టాన్ని నాలుగు వైపులా మంచి జరుగుతుంది. మీ జీవితం ఇప్పుడు పూర్తిగా కొత్త రంగులతో నిండబోతుంది. నాకు తెలుసు, మీరు మీ జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఆ సమస్యలన్నీ నెమ్మదిగా ముగియబోతున్నాయి. ఎందుకంటే ఈ దేవత మీతో ఉన్నంత వరకు ఏ ఆపద కూడా మీ వద్దకైతే రాదు. ఈ దేవత ఇప్పుడు మీ జీవితంలోని ప్రతి కష్టాన్ని వేరుతో సహా అంతం చేస్తుంది. అందుకే రాబోయే 24 గంటలలో మీకు ప్రతి దిశ నుండి లాభమే లాభం వస్తుంది. మరియు ఈ లాభం మామూలుది కాదు, 10 రెట్లు అధికంగా ఉంటుంది. ఎందుకంటే మీరు లోపల చాలా మంచి మనసున్న వ్యక్తి. మీ జీవితం నిజాయితీ మరియు నిజంపై ఆధారపడి ఉంటుంది. మీరు ఎప్పుడూ ఎవరిని మోసం చేయలేదు. మీరు ఎప్పుడు మీ చెమటతో సంపాదించిన ఆదాయంతో మీ ప్రపంచాన్ని నిర్మించుకున్నారు. ఇదే కారణం చేత ఇప్పుడు ఈ దేవత మీ కుంభరాశి వారి జీవితంలోకి వచ్చింది. ఈ దేవత ఇప్పుడు మీకు అపారమైన సంతోషాలు, మంచి మరియు సుఖాన్ని వరంగా ఇవ్వబోతుంది. ఎందుకంటే ఇప్పుడు వారు మీపై పూర్తిగా సంతోషించారు. ఇప్పుడు ఈ దేవత మీ ప్రతి కోరికను పూర్తి చేస్తుంది, మీ ప్రతి కలను నిజం చేస్తుంది. వచ్చిన సమయం మీకోసం అదృష్టాన్ని మార్చే కాలం. ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా మారి తీరతాయి. కుంభరాశి స్నేహితులారా, ఇప్పుడు ఈ ప్రపంచంలోని ఏ శక్తి కూడా మిమ్మల్ని విజయం సాధించకుండా ఆపలేదు. మీరు చాలా కాలం పాటు కష్టాలు మరియు డబ్బు ఇబ్బందులతో గడిపారు. కానీ ఇప్పుడు ఆ సమయం ముగిసింది. ఇప్పుడు మీరు మీ జీవితాన్ని సంతోషం మరియు సుఖంతో జీవించగలిగే మంచి సమయం వచ్చింది. ఇప్పుడు మీ జీవితంలో ఎంతో అద్భుతమైన విషయాలు జరుగుతాయి. మీరు జీవితాంతం ఈ కాలాన్ని గుర్తుంచుకుంటారు. ఈ సమయం మిమ్మల్ని అలాంటి పెద్ద స్థానాలకు చేరుస్తుంది. మీ కుటుంబం మొత్తం గౌరవం మరియు సంతోషంతో ఉప్పొంగిపోతుంది. కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, మీకు ఎలాంటి సందేహాలున్నా, ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. వాటికి సమాధానం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాము. మరియు అందరికీ ధన్యవాదాలు.